హాయ్ అండి, నేను మీ శాంతి, bharathi prints unit నుండి. ఈరోజు మళ్ళీ కొన్ని sarees చూద్దామా? వీడియోలో first saree maroon and purple combination. చాలా డిఫరెంట్ కాంబినేషన్ అండి. ఇది కాంబినేషన్ కూడా మీకు రేర్గా ఉంటుంది. మెరూన్ కలర్ శారీకి పర్పుల్ కలర్ బార్డర్ ఇచ్చాను. పర్పుల్ లైట్గా కూడా లేదులేండి, కొంచెం మీడియంగా ఉంది. బాగుంది, డిఫరెంట్గా ఉంది కాంబినేషన్, డిఫరెంట్గా ఉంది. కాంబినేషన్ డిఫరెంట్గా ఉండేసరికి మీకు కొంచెం మనకి వెరైటీగా అనిపిస్తుందండి. ఎప్పుడు మనం చూడలేదు ఈ కాంబినేషన్ అన్నట్టుగానే ఉంటుంది కాంబినేషన్. బ్లౌజ్ వచ్చి పర్పుల్ వస్తుంది. పర్పుల్ బ్లౌజ్ చాలామంది లైక్ చేస్తారండి. పర్పుల్ బ్లౌజ్ వచ్చేటట్టుగా నాకు చూపించండి అని అడుగుతుంటారు. ఇది మెరూన్ కలర్ పర్పుల్. వీడియోలో next saree brick red black. Brick red శారీకి బ్లాక్ బార్డర్ ఇచ్చాను. ఎప్పుడైనా బ్లాక్ చాలా గ్రాండ్ లుక్ వస్తుందండి. కాకపోతే బ్లాక్ తొందరగా ఇష్టపడరు అని చెప్పేసి తక్కువ చేస్తుంటాను. అంటే కొన్ని సందర్భాల్లో కట్టద్దు అంటారండి, మా ఇంట్లో కట్టనివ్వరు అని చెప్పేసి అంటారు. కానీ అందరూ లైక్ చేస్తారు బ్లాక్ చూడంగానే, అబ్బా బ్లాక్ చాలా గ్రాండ్ లుక్ వచ్చింది అంటారు. ఇది కూడా చూడండి, బ్రిక్ రెడ్కి బ్లాక్ ఇవ్వంగానే ఎంత వెరైటీ లుక్ ఎంత బాగుందో. వీడియోలో నెక్స్ట్ శారీ లైట్ కలర్ అండి. లైట్ ఇంగ్లీష్ కలర్కి మనం మెజంతా టైప్లో ఇచ్చాను. మరి డార్క్ మెజంతా కూడా కాదండి, మీడియంగా ఉంది మెజంతా. బాగుంది కాంబినేషన్, ప్లెజెంట్గా ఉంది. వీడియోలో నెక్స్ట్ శారీ చూడండి, సంపెంగ రంగు with dark pink, reddish pink అండి. డిజైన్ కూడా చాలా బాగుంది. కిందనే కొంచెం హెవీగా ఇచ్చేసాను డిజైన్ అంతా, పైన అంతా చిన్న బుట్ట ఇచ్చాను. కొంచెం క్లాస్ లుక్ వస్తుందండి. ఇలాంటి sarees అన్నీ కూడా కాటన్ శారీస్ని లైట్గా డిజైన్ చేసుకుంటే బాగుంటాయి, కళ్ళకి మనకి హాయిగా ఉంటాయి. మన యూనిట్ వచ్చి నిజామాబాద్ జిల్లా బోధనలో ఉందండి. వీడియోలో next saree mehndi green yellow. Yellow అంటే ఇది ఇది కూడా సంపెంగ రంగులాగా వస్తుందండి. బాగుందండి కాంబినేషన్ కూడా కొంచెం కొత్తది, డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్. రెగ్యులర్గా కనపడదులేండి ఈ కాంబినేషన్ అయితే, రెగ్యులర్గా కనిపించే కాంబినేషన్ కాదు. బాగుంది ఈ కాంబినేషన్ కూడా. వీడియోలో next saree light brown and dark brown. చూడండి చాలా బాగుంది. సపోటా కలర్ అంటారు కదా, అలా ఉందండి.
Sapota colour sari, light brown colour border వచ్చింది. అలానే శారీ బ్లౌజ్ అంతా కూడా లైట్గా టోటల్ ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చేసాను. మళ్ళీ బార్డర్ పైన బార్డర్ డిజైన్ ఇచ్చాను. కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇది చాలా సింపుల్గా నైస్గా ఉంది చూడండి. నెక్స్ట్ శారీ చాలా క్లాస్గా ఉందండి. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ సింపుల్గా ప్లెజెంట్గా ఉంది చూడండి. కలర్ కాంబినేషన్ డిజైన్ చాలా సింపుల్గా ఉంది. వీడియోలో next sari total dark colour sari అండి. Bottle green sari, dark onion pink border blouse. Sari మీద కూడా మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్ ఇచ్చానండి. బాగుందండి శారీ. అంటే డార్క్ కలర్స్ ఇష్టపడతారు కదా కొంతమంది, చాలా డార్క్ కలర్స్ కావాలంటారు. అలాంటి వాళ్ళ కోసం ఇంత డార్క్ కలర్స్ చేశాను. వీడియోలో next sari onion pink with navy blue, కొంచెం బాగుందండి. ఇది గ్రాండ్గా ఉంది. ఈ చిన్న ఫ్లవర్ డిజైన్ కూడా ఎక్స్ట్రా డిజైన్ ఒక బార్డర్ లాగా వేశాను. చిన్న చిన్న బూటీ ఫ్లవర్ని బాగుంది చూడండి. చాలా క్లాస్ లుక్ వచ్చింది శారీ. ఆనియన్ పింక్ చాలా లైట్ ఆనియన్ పింక్ బాగుంది. వీడియోలో next sari light brown colour అండి. దానికి black black combination plus middle border. Sari అంతా ఆల్ ఓవర్ ఇచ్చాను. ఆల్ ఓవర్ ఇచ్చినా కూడా ఎక్కడ మీకు హెవీగా అనిపించకుండా చాలా సన్న డాటెడ్ తోటి డాటెడ్ మన బ్లాక్ తీసుకొని ఆల్ ఓవర్ బాక్స్ డిజైన్ ఇచ్చాను. మధ్యలో బూటీ కూడా చాలా చిన్నది ఇచ్చానండి, సింపుల్గా చాలా నైస్గా క్లాస్గా కనపడుతుంది. బ్లాక్ బార్డర్ పైన కొన్ని బూటీస్ మోటీస్ ఇచ్చాను. వీడియోలో నెక్స్ట్ శారీ ఇది సంపెంగ పువ్వు, సంపెంగ కలర్కి మెహందీ గ్రీన్ కాంబినేషన్ అండి. మెహందీ గ్రీన్ బ్లౌజ్ వస్తుంది. బాగుంది, చాలా బాగుంది చూడండి. ఈ శారీ కూడా రేర్గా దొరుకుతుంది మీకు. ఇటువంటి కాంబినేషన్స్ రేర్గా ఉంటాయి. లాస్ట్ వీడియోలో last sari black and white. Black and white lovers చాలామంది ఉంటారు చూడండి. చాలా బాగుంది కదా sari. Black and white combination ఎప్పుడు ఎవర్ గ్రీన్ అండి, చాలామంది ఇష్టపడతారు ఈ కాంబినేషన్. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం మరిన్ని sarees తోటి. అంతవరకు సెలవు, మీ శాంతి.